నమస్తే, మీరు చూస్తుంది J six news media. ఎల్దా ముస్తావా ఎల్కతుర్తికి పోరుబిడ్డ కేసీఆర్ ను చూసేందుకు, ఆయన చెప్పే మాటలు వినేందుకు అని నిజామాబాద్ జిల్లా నుంచి ఊరు వాడ పట్నాలు కూడా బలుక్కొని వరంగల్ బాట పట్టాయి. నిజామాబాద్ నుంచి వరంగల్ వరకు బాటలన్నీ జన ప్రవాహంతో పోటెత్తాయి.
బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి బయలెల్లి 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 పొదం రారో మన కేసీఆర్ సభకు. దడుగట్టి పొదం రారో మన బిఆర్ఎస్ సభకు. స్త్రీ పురుషులంతా కలిసి అటపాటలందుకొని గులాబీ జెండ బట్టి గుంపోల గదులుదాము మన వరంగల్లు సభకు.
తెల్లవారాక ముందే ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ రజతోత్సవ సందడి మొదలైంది. పార్టీ నేతలు, కార్యకర్తలు గ్రామాలను పార్టీ జెండాలు, ఫ్లెక్సీలతో, బ్యానర్లతో గులాబీమయం చేశారు. అన్ని పల్లెల్లో పార్టీ పతాకాలు ఆవిష్కరించి కేసీఆర్ చిత్రపటాలకు దిష్టి తీశారు. అనంతరం అందుబాటులో ఉన్న వాహనాలలో ఓరుగల్లు బాట పట్టారు.
ఉదయం ఎనిమిది గంటలకే ప్రతి గ్రామంలో జెండా గద్దెల వద్ద జెండా ప్రోగ్రాం చేసుకొని గులాబీ జెండా ఎగురవేసి మీకు అరేంజ్ చేసినటువంటి బస్సులలో, కార్లలో, ప్రైవేట్ కార్లలో రైతులు పెద్ద ఎత్తున నాయకులు, ప్రజాప్రతినిధులు కదిలి వెళ్ళాలా ముందు.
సభకు బయలుదేరిన వారంతా రెండు పూటలకు సరిపోను తమ తమ ఇండ్ల నుంచే సద్దులు కట్టుకొని వాహనాలు ఎక్కారు. ఓరుగల్లుకు బయలుదేరిన వాహనాలతో అన్ని దారులు సందడిగా మారి జిల్లంతా గులాబీ పండుగ వాతావరణం కనిపించింది.
కోట్ల గొంతులను ఏకం చేసింది రజెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
వాహన శ్రేణి పొడవునా ఉద్యమ గీతాలు, డీజే మ్యూజిక్ తో ఊరు వాడ కోలాహలంగా మారింది. కేసీఆర్ ప్రసంగం వినాలనే కుతూహలంతోనే పల్లె పట్నాలు వరంగల్ కు కదం తొక్కాయి.
బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి బయలెల్లి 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 పొదం రారో మన కేసీఆర్ సభకు. నడుగటి పొదం రారో మన బిఆర్ఎస్ సభకు.
రజతోత్సవ సభకు సబ్బండ వర్ణాలు స్వచ్ఛందంగా కలవడంతో ఎల్కతుర్తి తొవ్వలని జాతరను తలపించాయి. కాంగ్రెస్ గ్యారంటీల గారడిలో ఆగమైన రైతన్నలు, రైతు కూలీలు, దగాబడ్డ ఆడబిడ్డలు, ఉపాధి కోల్పోయిన రోడ్డున పడ్డ ఆటో డ్రైవర్లు, కొలువులు కల చెదిరిపోయిన ఉద్యోగులు, నిరుద్యోగులు, వంచనకు గురైన చిరుద్యోగులు, కార్మికులు సహా సబ్బండ వర్ణాల వారు నిజామాబాద్ జిల్లా నలుమూలల నుంచి స్వచ్ఛందంగా ఓరుగల్లు సభకు వెళ్లడం విశేషం.
నిధులు, నీళ్లు, నియామకాలు అన్నీ నిలువు దోపిడీ. పిడికిలెత్తితే కాల్చి చంపిన రక్త.
మార్పు అంటూ కాంగ్రెస్ చెప్పిన మాయ మాటల్ని నమ్మి ఎన్నుకున్న సర్కార్ పాలనలో ఆశలు సన్నగిల్లిన జనమంతా ఆర్తిగా సభ వేదికపై జననేత కేసీఆర్ చూపే దశ దిశ కోసం వరంగల్ కు దండుగా వెళ్లినట్టు పరిశీలకులు భావిస్తున్నారు. దారి పొడవునా జై కేసీఆర్ నినాదాలు మారుమోగాయి. ఎక్కడ వాహనాలు ఆగితే అక్కడ జై తెలంగాణ, జై కేసీఆర్ అని నిలదీస్తూ మహిళల నృత్యాలు, యువత కేరింతలు, బీఆర్ఎస్ వర్ధిల్లాలి, Revanth go back, K C R come back, Indur పంతం ఇందిరమ్మ రాజ్యం అంతం అనే నినాదాలతో ఆయా ప్రాంతాలు దద్దరిల్లాయి.
బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి బయలెల్లి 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 పోదాం రారో మన కేసీఆర్ సభకు, నడుగటి పోదాం రారో మన బీఆర్ఎస్ సభకు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.